ఇవాల్టి వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీర్ దమ్ బిర్యానీని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బిర్యానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మైల్డ్ మసాలాలతో తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. అలాగే ఈ బిర్యానీలోకి బెస్ట్ కాంబినేషన్గా వెజ్ రైతాను కూడా చేసి చూపిస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అయితే అద్దిరిపోద్ది. మరి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పన్నీర్ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను ఇక్కడ రెండు కప్పుల దాకా బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసి బిర్యానీ చేసుకోవచ్చు. నెక్స్ట్ బియ్యంలోకి నిండా నీళ్ళు పోసేసి రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న బియ్యంలోకి మరలా తిరిగి వాటర్ వేసుకొని ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు పన్నీర్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకుంటే మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు కారాలన్నీ పన్నీర్కి పట్టి చాలా బాగుంటుంది. అలాగే ఈ పన్నీర్ని కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. మీకు వీడియో కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో పన్నీర్ వీడియో ఉంది. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా స్లైసెస్లా కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పన్నీర్ ముక్కల్లోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఈ మూడింటిని పన్నీర్కి ముక్కల్ని పట్టేటట్లు నిదానంగా కలుపుకోండి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా కమ్మని పెరుగు వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా తరుగుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా పన్నీర్కి పట్టేటట్లు నిదానంగా కలుపుకోవాలండి. మనం ఎక్కువ ప్రెజర్ ఇస్తూ కలిపితే పన్నీర్ క్యూబ్స్ అనేది విరిగిపోతాయి అన్నమాట. ఇలా నిదానంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఒక ఇరవై నిమిషాలు మ్యారినేట్ చేసుకుందామండి. ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి పొడుగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేస్తే తొందరగా ఎర్రగా వేగుతాయన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా సన్నగా తరుక్కున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి.
చూడండి, ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చూడండి, టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాత్రని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దలసరిగా ఉండి ఒక పాత్ర పెట్టుకొని ఒకటిన్నర లీటర్ దాకా వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బిర్యానీ హోల్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొద్దిసేపటికి ఎసరు అనేది మరగడం స్టార్ట్ అవుతుందండి. ఈ ఎసర్ని ఒక నిమిషం వరకు అలాగే మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నట్లయితే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా వాటర్లోకి దిగుతాయన్నమాట. ఒక నిమిషం తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బాస్మతిని వేసుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ బియ్యం నానాయి కాబట్టి ఎక్కువ మిక్స్ చేస్తే బియ్యం అనేది విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకో మనకి రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికినప్పుడే తీసేసుకోవాలండి. పూర్తిగా ఉడికినప్పుడు తీస్తే మనం దమ్ వేసుకున్నప్పుడు అన్నం అనేది మెత్తగైపోతుంది అనమాట. చూడండి, ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక జాలి గరిటె తీసేసుకొని గంజి మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకున్నటువంటి పాత్రలోకి ఇలా సెట్ చేసుకోండి. ఇలా మొత్తం రైస్ను కూడా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత పైన సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, పుదీనా తరుగు, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని, ఫైనల్గా కొంచెం గరం మసాలాని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా చాలామంది రెడ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ పైన స్ప్రింకిల్ చేస్తుంటారు కదా. సో నేను అలా చేయకుండా నెయ్యిలో కొంచెం పసుపు వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇలా పైన వేస్తున్నానండి. మనకి ఫుడ్ కలర్ తినడం హాని కదా, సో ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ ఉడికించుకున్నటువంటి వాటర్ని అరకప్పు దాకా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ పాత్రను పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాల వరకు దమ్మివ్వండి. ఈ రైస్ ఉడికేలోపు మనం వెజ్ రైతాని తయారు చేసుకుందామండి. దానికోసంగా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా కమ్మని పెరుగును వేస్తున్నానండి. పుల్లగా ఉన్న పెరుగు అయితే బాగోదన్నమాట. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు దాకా తురుముకున్నటువంటి క్యారెట్ని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కీరదోస ముక్కల్ని వేస్తున్నానండి. మీరు కీరదోసని తురుమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆరేడు వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఈ రైతాలోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడి అండి. ఒక అర టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, మనకి జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుందండి. ఇప్పుడు అన్నీ కూడా పెరుగులో కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే అరకప్పు దాకా వాటర్ వేసుకొని మీకు కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలనుకుంటారో దానికి సరిపడా కలుపుకోండి. ఇలా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ రైతా తయారైందండి. ఈ రైతాని ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టారంటే చిల్డ్గా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ రైతా తయారైందండి. ఈ రైతాని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ ఉడికిందో లేదో చెక్ చేద్దామండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి బిర్యానీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఇక్కడ చెక్ చేసినట్లయితే మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే paneer dum biryani తయారైందండి. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కంటే తీసిపోదండి, అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది అనుకుంటా, కలర్ఫుల్తో చాలా బాగుందండి, ట్రస్ట్ మీ. ఈ బిర్యానీలోకి వెజ్ రైతా అయినా బాగుంటుంది, ఏవైనా నాన్ వెజ్ కర్రీస్తో తిన్నా బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. Thank you for watching.